హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి, పెన్షనర్లకి ఎట్టకేలకి దసరా కానుకైతే వచ్చేసిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికి ఉద్యోగులకి ఎట్టకేలకి పెండింగ్ బిల్లులకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఈ దసరా కానుకగా అయితే రావటం జరిగింది. ముఖ్యంగా ఉద్యోగులు ఎప్పటి నుంచో పెండింగ్ బిల్లుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. చాలా కాలంగా 2022 నుంచి కూడా ఉద్యోగులకి ఈ పెండింగ్ బిల్లులు అనేటివి చాలా వరకు కూడా పేరుకుపోయాయి. సిఎఫ్ఎంఎస్ సైట్లో అయితే ఈ విధంగా బిల్స్ అన్నీ కూడా పెండింగ్లో అయితే ఉన్నాయి. వాటికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే రావటం జరిగింది. ఇక ఆర్థిక శాఖనైతే సీఎం చంద్రబాబు గారు అయితే ఆదేశించడం జరిగిందండి. ఈ నిధులకు సంబంధించి ముఖ్యంగా ఎస్ఎల్స్ అయితే జమ కాబోతున్నట్టు సమాచారం. వాటికి సంబంధించి 2623 కోట్లు అయితే విడుదల చేయడం అయితే జరుగుతోందండి. తొందరలోనే వీటికి సంబంధించి విధి విధానాలు అన్నీ కూడా ఖరారు చేసిన తర్వాత ఈ బకాయిలు అయితే జమ అవుతాయి. దసరా కానుకగా అయితే పెండింగ్ బిల్లులు అయితే జమ కాబోతున్నాయి. అదేవిధంగా ఉద్యోగులకి సంబంధించి పెన్షన్లకు సంబంధించి చాలా పెండింగ్ బిల్లులు అయితే ఉన్నాయి. పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా పిఆర్సీ అరియర్స్ 106 జీవో వచ్చినప్పటికీ కూడా ఒక్కరికి కూడా 1-1-2023 పెన్షన్తో కలిపి 4 సమాన వాయిదాల్లో విడుదల చేస్తామని అయితే చెల్లింపులు జరగాలని నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా ఎవరికి కూడా వీటికి సంబంధించిన అరియర్లు అయితే జమ కాలేదు. అదేవిధంగా పెన్షన్ల పెండింగ్ బిల్లులు జీవో ఇచ్చినప్పటికీ కూడా అమలు కాకపోవడంతో పెన్షన్లు నిరాశ అయితే చెంది ఉన్నారండి. ఇక డిఏ అరియర్స్ చెప్పనక్కర్లేదు, 734 కోట్లు సుమారుగా అంచనా ప్రకారం అండి, ఇంకా ఎక్కువే ఉండొచ్చు. వీటికి సంబంధించి కూడా బిల్లులు జమ కావాల్సి ఉంది. ఒక ఉద్యోగికి 2 నుంచి సీనియర్ ఉద్యోగులకి 4 లక్షల పైమాట అయితే అరియర్స్ అయితే రావాలండి. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా కూడా ఇంతవరకు డిఏ అరియర్స్ అయితే ఎవరికి జమ కాలేదు. ఎస్ఎల్స్ కానీ ఈఎల్స్ కానీ కొంతమేర అంటే చిన్న అమౌంట్ ఉన్న వారికి జమ అవుతున్నాయి, కానీ మిగిలిన ఏ బకాయిలు కూడా జమ కావడం అయితే లేదండి. ఇక అదేవిధంగా ముఖ్యంగా జీపీఎఫ్ లోన్లు కానీ, ఏపీజిఎల్ఐ లోన్లు కానీ, GIS, PF, APGL, SLs, ELs ఇవన్నీ కూడా, టీఏ బిల్స్ ఇవన్నీ కూడా జమ కావాలి. ఇక పెన్షన్ల మెడికల్ రియంబర్స్మెంట్ కూడా బిల్లులు అయితే జమ కావాల్సి అయితే ఉందండి. వీటన్నిటికి సంబంధించి దసరా కానుక అయితే వచ్చిందని చెప్పాలి. ఇవన్నీ కూడా విడుదల కాబోతున్నాయండి దసరా కానుకగా. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ఉద్యోగ పెన్షనర్లకి పెండింగ్ బిల్లులకు సంబంధించి ఇన్ని రోజులకి వాటికి సంబంధించిన విడుదల అయితే జరగబోతుంది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.